Hello friends, welcome to Dudekula Sameera one gram gold jewellery. Video ఎండ్లో ఉన్న నల్ల పూసల ప్రైస్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఆ ప్రైస్ పైన ఫిఫ్టీ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ ఇవ్వబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much అండి. అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే మనమైతే ఇచ్చేసాము. క్వాలిటీ వచ్చేసి హై క్వాలిటీలో ఉంటుందండి. చూస్తే సేమ్ బంగారమా అన్నట్లే ఉంటాయి. ప్రైస్ కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్ ధరలనే చెప్పుకోవచ్చు. మన పేజ్ని అయితే ఒక్కసారి విజిట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఎన్నో రకరకాల మోడల్స్, డిజైన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. Thank you so much to all.